హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది ఒక సింపుల్ మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నానండి మీతో. మార్నింగ్ అరౌండ్ ఇంకా నైన్ థర్టీ కూడా కాలేదు, అప్పటికే ఎంత వేడి వేడి అనిపిస్తుందో. ఎండ అయితే బాగా డైరెక్ట్గా వచ్చేస్తా డైరెక్ట్గా కిచెన్లోకి బాగా వచ్చేస్తుంది అనమాట మాకు. సో ఆ ఎండ ఒకటి, ఆ వంట దగ్గర వేడి, అసలు కిచెన్లో ఉండాల ఉండాలంటేనే చిరాకు అనిపిస్తుంది అనమాట మార్నింగ్ టైంలో. ఇంకా తప్పదు కదా అని చెప్పేసి చేసినట్లుంది. అది గబగబా చేసేసి బయటకి ఎప్పుడు ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిపోదామా కిచెన్లో నుంచి అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ అన్ ఈ మిగిలిపోయే అన్నంతో అయితే ఈ మధ్యన భలే విసుగొచ్చేస్తుందండి నాకు. ఏంటి ఏమన్నా పులిహోరాలు, లెమన్ రైస్లు అది అలా కలుపుదామంటేనేమో పిల్లలు ఏంటి మమ్మీ రోజు ఇవేనా అని అనేటట్టు అనిపిస్తుంది. తక్కువ చే ఎక్కువ చేస్తేనేమో సరేలే తింటారు కదా పిల్లలు అంటేనేమో మిగిలిపోతుంది అనమాట. కరెక్ట్గా చేస్తేనేమో తక్కువైపోతుంది. నాకు ఈ రైస్తో నైట్ టైము చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈరోజైతే కొంచెం మిగిలిన దాంతోనే ఇంకా పిల్లలు మేమేం తినము రైస్ అంటే వడియాలు అయితే వేస్తున్నాను అనమాట. మామూలు చిట్టి వడియాలు అంటాం కదా, అవి అయితే వేస్తున్నాను. మిగిలిన అన్నంలోకి కొంచెం వాటర్ వేసేసుకొని ఫస్ట్ బరక బరకగా అయితే మిక్సీ పట్టేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ పేస్టులోకి సరిపడా సాల్ట్, కొంచెం వామ్ అయితే వేస్తా వేసాను, డైజెషన్కి మళ్ళీ ఏమి ఇబ్బంది కాకోకుండా ఉండాలి అని చెప్పేసి వేసి బాగా అయితే కలుపుతున్నాను. నాకు ఎందుకో కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపించింది అనమాట. అంటే చేయి నుంచి దిగట్లేదు, చేయికి బాగా అతుక్కుపోతుంది అని చెప్పేసి ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి బాగా కొంచెం లూజ్గా మనకి ఇట్లా పెట్ట వడియాలు పెట్టడానికి వచ్చేలాగా కన్ కలుపుకుంటున్నాను అనమాట. ఒకవేళ మనం ఇట్లా పువ్వు వడియాలు కాకోకుండా కొంచెం దోశ బ్యాటర్ లాగా కొన్ని వాటర్ వేసేసుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీలో చేసేసుకొని మనం అప్పడాల్లా కూడా వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. కాకపోతే నాకు మా అంటే నాకు పువ్వు వడియాలు అయితే ఈ మధ్యన బాగా చేస్తున్నానండి రెగ్యులర్గా, బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి అని చెప్పేసి ఇలా ఒత్తే ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంకా మా అత్త అయితే పైన పై పైన పెట్టేస్తుంది, నేను పెట్టేస్తాను నువ్వేమైనా పని చేసేసుకో అని చెప్పి వెళ్ళారనమాట. నేను ఇంకా ఆ లోపల ఇంట్లో పని అంతా చేసేసుకొని ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి కింద ఫ్రెష్ అయిపోయి టిఫిన్కి అయితే తయారు చేసేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా ముందు రోజు దోశల కోసం అయితే పిండి అయితే రుబ్బు పెట్టేసుకున్నాను. ఈ మధ్యన ఈ వేడి ఈ సమ్మర్లో అండి ఎంత ఫ్రెష్ పిండి అయినా సరే పులుపు వచ్చేస్తుంది అనమాట బాగా. సో ఇంకా తొందరగా మనకి ఎంత నా ఎంత కావాలో అంత పిండి అయితే తీసేసుకొని పక్కకి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను అనమాట. మిగిలిందంతా మా పిల్లలు దోశ తింటారా అంటే నేను దో మేము దోశలు తినం మమ్మీ, పొంగనాలు తింటాము అని చెప్పారు. సరేలే అని చెప్పేసి పొంగనాలకి సరిపడా ఉల్లిపాయలు, మిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసేసుకొని అయితే వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఎప్పుడైనా సరే దోసపిండి పట్టుకునేటప్పుడు అయితే ప్లెయిన్గా అయితే ఏం పట్టుకోనండి, ఖచ్చితంగా రాగులు అయితే వేస్తాను. మా పిల్లలు రాగి జావ కానీ రాగి లడ్డూలు కానీ అట్లా సపరేట్గా చేస్తేనేమో అస్సలు తినరనమాట. సో ఎలాగో ఒకలాగా మనకు మిల్లెట్స్ పిల్లలకి అలవాటు చేయాలి అని చెప్పేసి నేను ఖచ్చితంగా అయితే దోశలు కానీ ఇడ్లీలు కానీ జొన్న రొట్టెలు చేసేటప్పుడు జొన్నల్లోకి కానీ ఖచ్చితంగా రాగులు అయితే యూజ్ చేసుకుంటాను అనమాట. ఇలా పిండి కలిపేసేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. దాంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. ఆ పక్కకైతే పెట్టేసుకొని చట్నీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. చట్నీ కోసం అయితే మేము చింతపండు చట్నీ అయితే చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ మనకి ఎన్ని కావాలో అన్ని పల్లీలు అయితే తీసుకుంటున్నాను అనమాట. దానికి సరిపడా కారం వేసేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం చింతపండు పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం కారము ఉప్పు కారం అయితే పడుతుంది అనమాట. సరిపడా చింతపండు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా పౌడర్ కింద మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పచ్చుల్లిపాయి. ఈ పచ్చుల్లిపాయి మామూలుగా అయితే మేము పచ్చడి అంతా చేసుకున్నాక పైన వేస్తాము. అలా వేస్తే మా పిల్లలు అయితే తినట్లేదు అనమాట, అసలు పచ్చడే తినట్లేదు. సో ఇంకా వాళ్ళు తిన వాళ్ళు తిననప్పుడు ఇంకా మనం చేసుకొని కూడా మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అందుకే పచ్చడి వేసి మిక్సీ పట్టేటప్పుడే ఉల్లిపాయ వేసేసి కన్ కొంచెం వాటర్ వేసేసుకొని అయితే చట్నీ కింద మిక్సీ పట్టేసాను అనమాట. ఇప్పుడు పచ్చడిలోకి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఆవాలు, అలాగే కొంచెము కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడి అండి గట్టిగా మనం గట్టి గట్టి చట్నీ కాకోకుండా లిక్విడ్ కన్సిస్టెన్సీలో తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే అలా చేస్తే మా పిల్లలు తినరు అనమాట. మా పిల్లలకి సరిపడా అలా చేసేసి నేను లాస్ట్ నేను తినేటప్పుడు అయితేనేమో మిక్సీలోనే కొన్ని వాటర్ వేసేసి మిగిలింటుంది కదా పచ్చడి, ఆ పచ్చడిలోకి కొంచెం వాటర్ అయితే వేసేసి లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా చేసుకొని తింటానన్నమాట. మా పిల్లలకి మా వారికి ఇలా గట్టి చట్నీ అంటేనే ఇష్టము. నాకైతే లిక్విడ్ లిక్విడ్ లిక్విడ్గా తింటేనే ఇష్టం అనమాట ఆ చట్నీ ఒక్కటే. సో నేను అలా చేసుకుంటాను అనమాట. ఇంకా పొంగనాల ప్యాన్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని సరిపడా పిండి అయితే వేసేసుకుంటున్నాను. ముక్కలు బాగా వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే అది మనకు ఉడికేటప్పుడు కొంచెం పొంగి పైదాకా వస్తాయన్నమాట పొంగనాలు. అదే ఫుల్గా వేసుకేసుకుంటే ఒకటికొకటి అతుక్కొని పోయి మనం తీసుకునేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. సో ముక్కలు బాగా వేసేసుకుంటే పొంగి మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చేసుకుంటే ఒక సైడ్ అయితే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు టర్న్ చేసేసుకొని ఇంకొక సైడు పచ్చిదనం అంతా పోయేదాకా ఉడికిచ్చేసుకుంటే మనకి పొంగనాలు కూడా రెడీ అండి. ఈ నేను మొన్న స్టీల్ సామాన్లు అదే నాన్ స్టిక్ సామాన్లు చేంజ్ చేసుకుందాము అని వెళ్ళాను కదండి. అప్పుడైతే దోశ దోశదిను పొంగనాలుది ఇంట్లోనే మర్చిపోయాను అనమాట. మళ్ళీ వచ్చినాక అయ్యో ఈ రెండు మర్చిపోయాను కదా, ఈ రెండు మెయిన్ ఇవే కదా మనం ఎక్కువ యూజ్ చేసేది. సో ఇంకా ఇవి ఈసారి ఎప్పుడైనా పోయినప్పుడు తీసేసుకుందాం. ఫస్ట్ ఈసారి అయితే నేను తీసుకొచ్చుకొని అవి యూజ్ చేసి మనకి కరెక్ట్గా ఏంటి ఐరన్ కానీ క్యాస్ట్ ఐరన్ కానీ తెచ్చుకొని అవి బాగా మనకు వచ్చినాక ఇవి ఎక్స్చేంజ్ చేసుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అవి క్యాస్ట్ ఐరన్ కానీ ఐరన్వి కానీ తొందరగా ఫస్ట్లోనే రావు కదా మనకు. అవి బాగా పర్ఫెక్ట్గా మనకు ఇంకా ఈజీగా వచ్చేస్తున్నాయి చేయడానికి అన్నప్పుడు ఇవైతే చేంజ్ చేసుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఈసారి పోయినప్పుడు అయితే క్యాస్ట్ ఐరన్లో కానీ ఐరన్లో కానీ పొంగనాల ప్యాన్ ఒకటి, దోశ ప్యాన్ ఒకటి తెచ్చేసుకుంటే నేను ఇంకా నా కంప్లీట్గా నాన్ స్టిక్ అయితే అవాయిడ్ చేసినట్లే అనుకోవచ్చు. ఇంకా ఇలా అయితే రెడీ అయ్యాయండి పొంగనాలు. మా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ. ఇంకా పిల్లలు చాలా రోజుల నుంచి బయటికి పోదాము అని అడుగుతుంటే మా వారికి అయితే వీలు కుదరట్లేదు అనమాట. ఆ రోజు ఎందుకో ఈవినింగ్ కొంచెం తొందరగా వచ్చేసారు, అరౌండ్ ఫోర్కి అంతా ఏమో వచ్చేస్తే మా పెద్ద పాప డాడీ మాకు ఇంకా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి మమ్మల్ని బయటికి పిలుచుకోపో అంటే సరేలే వెళ్ళి అట్లనే షూస్ కూడా తీసుకొని వచ్చేద్దాం పదండి అని చెప్పేసి బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా బయటికి వెళ్తే పిల్లల్ని ఆపలేం కదా. షూస్ తీసుకొని రిటర్న్కి వచ్చేటప్పుడు కేఎఫ్సీలో మేము కేఎఫ్సీలో ఏమైనా స్నాక్స్ తింటాము అంటే తీసుకెళ్లారనమాట. వెజ్ అయితే వెజ్లోనే ఆర్డర్ చేసేసుకున్నారండి. బర్గర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ అవి ఏమో ఆర్డర్ చేసేసుకున్నారు వాళ్ళ వరకు అయితే. ఇంకా పిల్లలకి అప్పుడప్పుడు తినిపిస్తే తప్పేం కాదు అంటుంటారనమాట మా వారు. కాకపోతే నేనైతే బయట ఫుడ్ ఎక్కువ అలవాటు చేయొద్దనే చెప్తాను పిల్లలకి, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదులే అని మా వారు ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తారనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.